హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మనం ఎప్పుడు ఇడ్లీలను ఇడ్లీ పాత్రలలోనే తయారు చేసుకుంటాం కదా, అట్లా కాకుండా ఈరోజు మనము పాతకాలం పద్ధతిలో ఆకులల్లో ఇడ్లీలను తయారు చేసుకుందాము. ఈ ఆకు ఇడ్లీలు అనేటివి రుచిలోను వాసనలోను మస్తు మంచిగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పాతకాలం నాడు ఇడ్లీలను ఇట్లనే తయారు చేసుకునేటోళ్ళు. మనం కూడా ఈరోజు ఈ ఆకు ఇడ్లీలను తయారు చేసుకుందాము. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి, అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ ఆకుల ఇడ్లీలు తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక గిన్నెల ఒక కప్పు మినప్పప్పు, పావు కప్పు సాబుదానాను వేసుకొని ఇలా కొన్ని నీళ్ళు పోసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కుంటున్నా. ఇక శుభ్రంగా కడుక్కున్నాక దీనిలో ఉన్న నీళ్ళను పారబోసుకొని దీంట్లో మళ్ళీ కొన్ని నీళ్ళు పోసుకొని ఒక నాలుగు గంటల పాటు వీటిని నానబెట్టుకోవాలి. ఇక ఇప్పుడు మళ్ళొక గిన్నెల రెండు కప్పులన్నర ఇడ్లీ రవ్వ వేసుకోవాలి. అట్లనే సగం చెంచాడు ఉప్పు, కొన్ని నీళ్ళను కూడా పోసుకొని ఈ ఇడ్లీ రవ్వను మామూలుగా కడుక్కోవాలి. ఇక ఉప్పు వేసి ఇడ్లీ రవ్వను కడుక్కుంటే ఇడ్లీ రవ్వ మంచి తెల్లగా ఉంటుంది, అందుకని ఉప్పు వేసి కడుక్కున్నా. ఇక శుభ్రంగా కడుక్కున్నాక ఇలా ఉన్న నీళ్ళను పారబోసుకొని ఈ ఇడ్లీ రవ్వల మళ్ళీ కొన్ని నీళ్ళను పోసుకొని ఒక గంట పాటు ఇడ్లీ రవ్వను నానబెట్టుకోవాలి. ఇక మనం మినపప్పు నానబెట్టుకొని నాలుగు గంటలైంది, పప్పు మనకు మంచిగా నానింది. ఇక ఇప్పుడు ఈ పప్పుల నీళ్ళను పారబోసుకొని ఈ మినపప్పును ఒక మిక్సర్ గ్రైండర్లో వేసుకోవాలి. అట్లనే ఒక పావు కప్పు నీళ్ళు పోసుకొని ఈ మినపప్పును మెత్తని పేస్ట్లా గ్రైండ్ పట్టుకొని వేరొక గిన్నెలో వేసుకోవాలి. ఇక ఇప్పుడు మనం ఇడ్లీ రవ్వను నానబెట్టుకుని కూడా ఒక గంట అయింది కదా. ఇక ఇప్పుడు ఈ ఇడ్లీ రవ్వలో ఉన్న నీళ్ళను పిండేసుకుంటూ మనం గ్రైండ్ పట్టుకున్న మినప్పప్పు పేస్ట్లో వేసుకోవాలి. ఇక మొత్తం ఇడ్లీ రవ్వను మినపప్పు పేస్ట్లో వేసుకున్నాక ఇవి రెండు మంచిగా కలిసిపోయేటట్టు వీడియోలో చూపిస్తున్నట్లు నిమ్మలంగా నిదానంగా కలుపుకోవాలి. చూస్తున్నారు వీడియోలో అట్లా ఇడ్లీ రవ్వ మినపప్పు అనేది బాగా చిక్కగా కాకుండా మరీ బాగా పలస కాకుండా మామూలుగా వీడియోలో చూపిస్తున్నట్లు ఉండాలి. ఇక ఇవి రెండు మంచిగా కలిసిపోయినాక ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టుకొని ఒక ఏడెనిమిది గంటల పాటు వీటిని నానబెట్టుకోవాలి. ఇక వాతావరణం ఇట్లా చల్లగా బాగుంటే ఒక రెండు గంటలు ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. ఇక నేను ఇడ్లీ రవ్వ నానబెట్టుకొని ఏడెనిమిది గంటలైంది. ఇక ఇప్పుడు ఈ ఇడ్లీ రవ్వ మీద మూత తీస్తున్నా. చూస్తున్నారు కదా, ఇడ్లీ రవ్వ అనేది మంచిగా పులిసి మంచిగా పొంగింది. చూస్తున్నారు వీడియోలో అట్లా గరిటెతో అంటే మనకు ఎంత మంచిగా పులిసిందో కనబడుతుంది కదా, మీకు కూడా అట్లా కావాలి. ఇక ఇప్పుడు ఇడ్లీ రవ్వల ఒక పావు చెంచాడు ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు ఇడ్లీ రవ్వ అనేది బాగా గట్టిగా అయితే కొన్ని నీళ్ళు పోసుకొని కలుపుకోర్రి. ఇక ఈ ఆకు ఇడ్లీలు తయారు చేయడానికి నేను ఇక్కడ మోదుగ ఆకులను తీసుకున్నా. ఈ ఆకు ఇడ్లీను మోదుగ ఆకులతో చేసుకోవచ్చు, లేదంటే పనస ఆకులతో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మోదుగ ఆకును తీసుకున్నా. మీ ఇష్టం, మీకు ఏది నచ్చితే తీసుకోర్రి. ఇక ఈ మోదుగాకును వీడియోలో చూపిస్తున్నట్లు ఒక కోన్ ఆకారంలో తయారు చేసుకుంటున్నా. ఒకవేళ మీరు కావాలనుకుంటే డబ్బా ఆకారంలో కూడా తయారు చేసుకోవచ్చు. ఇక మోదుగాకును కోన్ ఆకారంలో తయారు చేసుకున్నాక ఇప్పుడు ఈ ఆకును ఒక ఎండిపోయిన కొబ్బరి పుల్లతోటి కుట్టుకోవాలి. చూస్తురా వీడియోలో. ఒకవేళ మీకు కొబ్బరి పుల్ల లేకుంటే టూత్ పిక్లు ఉంటాయి కదా, దాంతో కూడా కుట్టేసుకోవచ్చు. ఇక మనకు అన్ని కోనాకులు తయారైనాయి కదా. తయారు చేసుకున్నాక ఇప్పుడు ఈ కోనాకులకు సరిపోయినంత గ్లాసులను తీసుకొని ఆ గ్లాసులలో ఈ కోనాకులను పెట్టుకోవాలి. గ్లాసులో పెట్టుకున్నాక ఇప్పుడు మనం కలుపుకున్నటువంటి ఇడ్లీ రవ్వ ఉంది కదా, దాన్ని ఈ కోను ఆకులల్లా వేసుకోవాలి. మరి ఆకుల నిండా వేసుకోకుర్రి, కొంచెం ఖాళీ ఉంచాలి. ఎందుకంటే మనకు ఇడ్లీలు పొంగుతాయి కదా, పొంగి ఆకు బయటకు వస్తాయి. అట్లా రాకుండా ఆకులో కొంచెం జాగా ఇడిచిపెట్టుర్రి, ఆకు నిండా వేసుకోకుర్రి. ఇక అన్ని ఆకులల్లా ఇడ్లీ రవ్వ వేసుకున్నాక ఇప్పుడు ఒక కొంచెం పెద్ద సైజు ఉన్న గిన్నె తీసుకొని దీంట్లో కొన్ని నీళ్ళు పోసుకొని దీంట్లో వీడియోలో చూపిస్తున్నట్లు స్టాండ్లు కూడా పెట్టుకొని మన ఇడ్లీ రవ్వ గ్లాసులను ఈ గిన్నెలో పెట్టుకొని ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని దీని మీద ఒక మూత కూడా పెట్టి ఒక అరగంట పాటు మామూలు మంట మీద ఈ ఇడ్లీలను ఉడకనియాలి. ఇక అరగంట అయినాక మూత తీసి ఇప్పుడు ఈ ఇడ్లీలు ఉడికినాయో లేదో అని చూడడానికి ఒక చాకుని తీసుకొని దాన్ని ఇడ్లీలలో గుచ్చి చూసుకోవాలి. మనకు చాకుకు ఏమైనా తడి తడిగా ఇడ్లీ రవ్వ అంటుకుంటే ఇడ్లీలు ఇంకా కరెక్ట్ ఉడకనట్టు, చాకుకు తడిదనం ఏమి అంటుకోకుంటే మనకు ఇడ్లీలు మంచిగా ఉడికినట్టు. మనకి ఇక్కడ ఇడ్లీలు అనేవి మంచిగానే ఉడికినాయి. ఇక ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఈ ఇడ్లీలను తీసి పక్కకు పెట్టుకుందాము. ఇక ఇడ్లీలను పక్క పెట్టుకున్నాక కొద్దిసేపు చల్లారనియ్యాలి. ఇక ఇడ్లీలు చల్లారినాక ఇప్పుడు ఈ ఇడ్లీ ఆకులను వీడియోలో చూపిస్తున్నట్లు మెల్లగా నిమ్మలంగా నిదానంగా ఆకును తీసేసుకోవాలి. చూసిర్రు కదా, మనకు ఆకు ఇడ్లీ అనేది ఎంత మంచిగా అందంగా తయారైందో, రుచి కూడా అంతే మంచిగా ఉంటుంది. ఇక దీన్ని విరిచి చూస్తే మంచి మెత్తగా సాఫ్ట్గా ఉన్నది, గట్టిగా లేదు. చూసిర్రు కదా మనకు ఆకు ఇడ్లీలు ఎంత మంచిగా తయారైనాయో. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి చేసుకొని చూడుర్రి. మనం ఎప్పుడు తినే ఇడ్లీల కన్నా కొంచెం వెరైటీగా రుచి వాసనలోను ఆరోగ్య విషయంలోనూ కూడా చాలా మంచిది.